ఫ్రెండ్స్ గోరింకలాగానే.
గోరింక కాదు, గోరింటాకు.
కింద కవిత వదిన తీసుకొచ్చింది నాకు. నూరి నైట్ పెట్టింది. నైట్ తెచ్చేసరికి 11 అయిపోయింది, పెట్టుకోలేదు. ఇప్పుడు పని అయిపోయింది, పిల్లలు వచ్చారు, అన్నం తిని పెట్టుకుందామని పెట్టుకుంటున్నాం.
పిల్లలు వచ్చారంటే ఎటో వెళ్ళిపోయాం అనుకోకండి, స్కూల్కి వెళ్ళి వచ్చాము.
గోరింటాకు అంటే ఇష్టం నాకు. గోరింటాకు పెట్టుకుంటే వేడి తగ్గిద్ది, చలవ అంటారు చాలామంది. కాళ్ళకి చేతులు పెట్టుకుంటారు.
చాలా మంచిగా సేవ్ అయింది అది పెట్టుకుంటే.
ఇంకా ఆషాఢ మాసంలోనైతే 6 సార్లు పెట్టుకుంటారు. మన కింద కూడా ఉంది గోరింటాకు చెట్టు.
మొత్తానికి అది గోరింటాకు అలా పండింది అనమాట.
నైట్ నూరింది ఫ్రిడ్జ్లో పెట్టింది, మళ్ళీ నేను తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టా, అయినా కూడా బాగా పండింది. 1 అవర్ ఉంచుకున్నాను, బాగా పండింది. ఫ్రెష్ అయితే ఇంకా బాగా పండుతుంది.
నీ డ్రెస్లో కలిసిపోయింది తెలుసా అది. ఇప్పుడు టీ తాగామండి, టీ బ్రేక్. ఇప్పుడు టీ తాగాము, ముచ్చట పెట్టుకుంటున్నాము. రేపు సండే యోధాకి షూటింగ్ ఉందా లేదా ఇంకా తెలియలేదు అనమాట. ఉందని చెప్తున్నారు, అది ఇంకా నాకు తెలియదు. లేదంటే రేపు మధు వాళ్ళు వస్తా అన్నారు. మధు ఉమా కామ్ పెట్టింది కామెంట్, మీరు చూడండి. ఇవాళ వచ్చిన వీడియో, అంటే ఇవాళ అంటే సారీ నిన్న కవితక్క బర్త్డే వీడియో కింద కామెంట్ చూడండి. కామెంట్ మధు వాళ్ళు రాలేదని పెడితే ఎందుకు వస్తారు, వాళ్ళని మీరు మోసం చేశారు కదా అంటారు. ఎరా మధుగే, ఎరా ఏం ఉమా, మిమ్మల్ని మేము మోసం చేసామా, రండి రండి తొందరగా వచ్చి చెప్పండి, మీకు దండం పెడతా. అమ్మా
మోసం అంటే వాళ్ళు ఇల్లు కొనుక్కుంటా అన్నారు, తర్వాత వాళ్ళు కొనుక్కోలేదు. దానికి మేమేం చేస్తాం? అన్నీ ఉండాలి కదా, ఇల్లు కొనుక్కోవటం సరిపోదు. వెనక నుండి మనీ ఇచ్చే వాళ్ళు ఉన్నారు, మేము ఇస్తామని చెప్పాము, కానీ వాళ్ళు వద్దులేని ఆగిపోయారు.
మాటలకి అంటే ఏమో ఇంకా వాళ్ళకి ఎలా అనిపించింది ఏమో తెలియదు.
దూరం ఉన్నా దగ్గర ఉన్న ప్రేమలు మాత్రం అవే ఉంటాయి, ఎప్పటికీ మారవు.
ఆహా లేదు లేదు, ఆమె ఆమె ఎప్పుడు మాకు బ్యాడ్ కామెంట్ పెడుతూనే ఉంది. అన్ని కామెంట్స్ అన్ని స్క్రీన్ షాట్స్ అన్నీ ఉండే పెట్టుకుంటే ఎన్ని ఉండేయో ఎప్పుడు.
దగ్గరున్న అదే ప్రేమ, దూరం ఉన్న అదే ప్రేమ ఉంటుంది. రోజుకు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడుకుంటాం, ఎలా ఉన్నాం ఏంటని మాట్లాడుకుంటూనే ఉంటాం.
అసలు అవన్నీ మేము చెప్పక్కర్లేదండి. ఒకటి విషయం,
మెయిన్ మాకు ఇక్కడ ఖమ్మానికి దగ్గర ఉందని మెయిన్ అందుకే ఉన్నాం మేము.
అవన్నీ ఎందుకు, అవన్నీ మనం చెప్తే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళకి.
నెక్స్ట్ యోధ కాలేజీలు కూడా ఇటే ఉన్నాయి, అందుకే వచ్చాను నేను ఇటువైపు.
మా మధుని మా ఉమా వాళ్ళని మేము మోసం చేసే వాళ్ళము, లేకపోతే వాళ్ళు మమ్మల్ని మోసం చేశారు, మీరు ఎలా అనుకుంటే అలా అనుకోండి, ఓకేనా?
మోసం చేయడం అంటే అసలు ఏంటి? వాళ్ళు ఏమన్నా అన్యాయం చేసామా? వాళ్ళు ఏమన్నా వాళ్ళ దగ్గర అది లాక్కొని వాళ్ళ రోడ్డు మీద పడేసామా మేము? కాదుగా.
వాళ్ళు మా ప్రాణం అండి, మీకేం తెలుసు. వాళ్ళకి మేమెంతో, మాకు వాళ్ళంతా. మేము ఇంకా ఉన్నంత ఈ భూమి మీద ఉన్నంత కాలం మేము ఎప్పుడు ఒకేలా ఉంటాం, ఎప్పటికీ ఒకేలా ఉంటాం.
అతుక్కొని ఉండడాలంటే అన్ని సిచ్యువేషన్స్ కుదరదు కదా, ఎవరికైనా కుదరదు. వాళ్ళకి సొంత ఇల్లు అక్కడ ఉంది, సొంత ఇల్లు వదులుకొని
కాదు, కామెంట్స్ పెట్టే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో అతుక్కొని ఉంటుందో ఉండట్లేదు. మెయిన్ కామెంట్స్ పెట్టడానికి వస్తుంది కదా, ఫస్ట్ వీడియో చూడకముందే ఉరికొచ్చి పెట్టింది కామెంట్.
ఏమంటే గుర్తుంది, షేక్ ఏదో పేరు ఉంటుంది,
అసలు ఆమె అసలు వాళ్ళ ఫ్యామిలీతో ఉంటుందో సింగిల్గా ఉంటుందో తెలియదు, ఏ పని చేస్తుందో కూడా తెలియదు, కానీ ముందు వచ్చి బాగా పెట్టింది బ్యాడ్ కామెంట్స్ అయితే.
బ్యాక్ కామెంట్ పెట్టుద్ది ఫస్ట్.
పోనీలే, మమ్మల్ని ఎన్ని ఎవరు తిట్టుకున్నా సరే మాకు అవి అక్షింతలు అనుకోని మంచిగా ముందుకు వెళ్తాం.
మేము ఇంకా పైకి ఎదుగుతాం తప్ప ఎక్కడ కిందకి వెళ్ళట్లేదు.
అంతే. కొన్ని రోజుకొకరు తిట్టుకొని ఏం పట్టించుకోం. పాపం పుణ్యం దేవునికి తెలుసు, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది కూడా దేవునికి తెలుసు.
దేవుడు తెలుసు, దేవుడిని నమ్ముతాడు. మా మధు వాళ్ళు ఉమా వాళ్ళు మొన్న మా గురించి చెప్పారు కదా ఒక వాళ్ళ వీడియోలో. ఏంటంటే మధు వాళ్ళు ఇటు వచ్చి ఉండమంటే ఖచ్చితంగా మధు వాళ్ళ ఫ్యామిలీని, ఉమా మధు మీరు ఖచ్చితంగా ఇక్కడ రండి అంటే వచ్చి ఉంటారు. కానీ వాళ్ళని రెంట్కి ఉంచడం మాకు ఇష్టం లేదు. సొంత ఇల్లు వాళ్ళని వదిలిపెట్టుకొచ్చి రెంట్కి ఎందుకు ఉండమనాలి కదా. సో వాడు మా కోసం చాలా ప్రయత్నించాడు ఆ కృష్ణానగర్లో ఇల్లు కోసము. సో అక్కడ సినిమా వాళ్ళకి ఇల్లు ఇవ్వమని కొందరు అంటాము, రెంట్లు ఎక్కువగా ఉండడము, పిల్లలు ఉంటే కొందరు ఇవ్వమని కొందరు అనడము.
పిల్లలు ఉంటే ఇవ్వరంట, నాన్ వెజ్ తింటే ఇవ్వరంట,
మరి అదే కృష్ణాలో మాకు ఇదివరకు ఇచ్చినారు, కొంతమంది అలా అన్నారు. ఇంకా
వాటర్ ఎక్కువ పారబోయొద్దు, 26,000 రెంట్ కట్టుకుంటూ డ్రమ్ములో నీళ్ళు పట్టుకోవాలంట. అంత రెంట్ కట్టుకుంటూ నువ్వు నీళ్ళు పట్టుకోవాలి.
ఇవన్నీ ఆలోచించి ఆలోచించి ఇంకా డెసిషన్ తీసుకొని నాకు ఇక్కడ ముకుందా జ్యువెలర్స్ కొత్తపేట స్టూడియో షూటింగ్ తీసుకోవాలన్నా ఖమ్మంకి వెళ్ళాలన్నా దగ్గర కాబట్టి అన్ని విధాలు ఆలోచించి ఇక్కడ తీసుకోవడం జరిగిందనమాట. ఓకేనా అండి?
మెయిన్ ఇక్కడ ఇల్లు కూడా బాగుంది,
అంటే ఆమె కోసం చెప్పట్లేదు, నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు.
మాకు పీస్ఫుల్గా ఉంది. ఖమ్మంలో ఉన్నట్టే అనిపిస్తుంది, చాలా ఓపెన్ ప్లేస్తో చాలా బాగుంది ఇల్లు.
మధు అయితే వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి పోబుద్ది కావట్లేదు వాడికి, అంత బాగా నచ్చింది వాడికి. వస్తారు ఇవాళ ఈవినింగ్ కానీ ఒకవేళ ఇవాళ వచ్చేస్తారు అనుకుంటా. ఒకసారి ఫోన్ చెప్పు మేనేజర్కి, కన్ఫర్మ్ చేయకు.
షూటింగ్కి ఉంది లేదా అని చెప్తా అన్నారు మేనేజర్. షూటింగ్ రేపు ఉంది లేనిది ఈవినింగ్ చెప్తా అన్నారు మేనేజర్.
అంటే 6 తర్వాత చెప్తారా?
వాళ్ళకు కూడా తెలియదంట.
అంటే వాళ్ళకి షూటింగ్ జరుగుతుందేమో షెడ్యూలు.
రేపటి నుండి స్టార్ట్ అంట.
Okay okay
ఇవాళ ఉండాల్సింది ఇవాళ క్యాన్సిల్ అయిందంట.
okay. So Sridevi drama company Father's Day special రేపు వస్తుంది ఈటీవీలో, తప్పకుండా చూడండి. మీరు అందరూ చూస్తారని కోరుకుంటున్నాను, తప్పకుండా చూడండి. మేము చూద్దామంటే ఇక్కడ టీవీ లేదు, కిందకి వెళ్ళి కింద అంటే ఓనర్ అంటే వీళ్ళకి వెళ్ళి చూడాలి. మళ్ళీ అప్పట్లాగా వాళ్ళ ఇంటికి వెళ్ళి టీవీ చూడాలన్నమాట. టీవీ తెచ్చుకోలేదు మేము, అక్కడే ఉంచాం.
ఇక పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, ఎవరు చూడరు అని చెప్పేసి టీవీ అయితే తీసుకురాలేదు, మా ఇంట్లోనే పెట్టాము.
ఇంట్రెస్ట్ పెట్టట్లేదు, ఓన్లీ మొబైల్లోనే ఉంటున్నాము లేదా ల్యాప్టాప్లో చూసుకున్నారు. కానీ
నేను కూడా సీరియల్ ఎప్పుడో ఒకసారి చూస్తాను కాబట్టి అది ఫోన్లో చూస్తాం.
ఏ బ్రహ్మముడి సీరియల్ మాత్రం నాకు బ్రహ్మముడి సీరియల్ అయితే పిచ్చ పిచ్చగా నచ్చుద్ది నాకైతే.
నైట్ 12 అయినా 1 అయినా అది ఒకటి చూస్తాం అనుకుంటాం. ముకుందా సీరియల్ కూడా చూస్తాం, అది అయిపోయింది ముకుందా.
బ్రహ్మముడి సీరియల్ అయితే బిగ్గెస్ట్ ఫ్యాన్ అనమాట నేను.
నాకన్నా ముందు మీరే చూసారు, మధ్యాహ్నమే చూసారు చూడండి.
మస్తు ఇష్టం నాకు, ఎందుకంటే దాంట్లో నాకు తెలిసిన ఆర్టిస్టులు ఉన్నారు. వాళ్ళ కోసం చూడటం స్టార్ట్ చేసి ఆటోమేటిక్గా ఆ స్టోరీ, స్పెషల్లీ ఈరోజు అంటే ఈరోజు శనివారం వచ్చిన ఎపిసోడ్ అయితే అదిరిపోయింది అసలు. అసలు చాలా బాగుంది. రైటర్ గారికి, డైరెక్టర్స్కి అసలు సూపర్, భలే తీస్తున్నారు, చాలా చాలా బాగుంది. అందరూ
చాలా రోజుల తర్వాత ఒక మంచి సీరియల్ వస్తుంది, ఫ్యామిలీ మొత్తం ఉంటారు దాంట్లో.
అందరూ ఉంటారు. అంటే బాబాయ్ రిలేషను, అన్న రిలేషను, చెల్లె రిలేషన్ అందరూ ఉంటారు.
ఎంతమంది ఆర్టిస్టులు అసలు అయితే అసలు డైలీ అంత పెద్ద ఫ్యామిలీ, ఉమ్మడి ఫ్యామిలీ మొత్తం ఉంటారు, రెగ్యులర్గా ఉంటారు.
అవును, బాగుంటుంది. అంటే ఫ్యామిలీ అందరూ కనిపించడం ఒకే దగ్గర భలే అనిపిస్తుంది. ప్రేమింగ్ సూపర్ ఉంటుంది అన్నమాట బ్రహ్మముడి సీరియల్. అండ్ అలాగే ఈటీవీలోనేమో ఇది మన శతమానం భవతి బాగుంటుంది. సో అలాగే శ్రీదేవి నేను చూసేది, మిగతా ఎవరెవరు ఏం చూస్తా నాకు తెలియదు. నేను వెబ్ సిరీస్లు, సీరియళ్ళు ఆల్మోస్ట్ అన్నీ చూస్తా, అన్నీ కవర్ చేస్తా. టైం ఉంటుంది నైట్ టైంలో ఎంత పొద్దుస్తమాన మొబైల్లో వర్క్ చేసుకున్నా, ఎడిటింగ్ చేసుకున్నా, ఏం చేసుకున్నా, నైట్ పడుకున్నప్పుడు ఒక గంట మాత్రం మళ్ళీ నాకు ఎంటర్టైన్మెంట్ ఏది గంట అది చూసుకొని పడుకుంటా. కొద్దిసేపు నేను సునీత సినిమా చూస్తూ ఉంటుంది, తర్వాత ఆమె వచ్చి అట్లే పడుకుని పోద్ది, ఇంకా చూడదు కొద్దిసేపటికి. ఎందుకంటే మళ్ళీ పొద్దున్నే లేవాలి కదా.
రేపేనా ఫాదర్స్ డే?
రేపు Father's Day,
అవునా?
Father's Day, Father's Day, రేపు ఫాదర్స్ డే. సో మీరు మీ ఫాదర్స్కి ఎలాంటి గిఫ్ట్లు ఇవ్వాలనుకుంటున్నారు, లేదా ఎలా సెలబ్రేట్ చేయాలనుకుంటున్నారు కామెంట్ రూపంలో వీలైతే తెలియజేయండి, లేకపోతే లేదు. ఫాదర్స్ డే రోజు సెలబ్రేట్ చేయడం కాదు కదండి, it's a life long journey అండి. లైఫ్ లాంగ్ మనం ఎలా చూసుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక్కరోజు రెండు రోజుల గురించి కాదండి, ఫాదర్స్ డే గురించి కాదు, కానీ బాగా చూసుకోవాలండి తల్లిదండ్రులు. ఈరోజు భూమి మీద తిరుగుతున్నాము అంటే, భూమి మీద ఇవన్నీ అనగలుగుతున్నాము అంటే అమ్మ నాన్న వాళ్ళు జన్మనిస్తేనే మనం ఉన్నాము. జన్మనిచ్చడమే కాదు, వాళ్ళు పెంచడం. ఇప్పుడు నేను ఈరోజు బుక్స్కి కానీ, పిల్లల స్కూల్స్కి కానీ, ఏ స్కూల్ బాగుంటుంది, ఏ స్కూల్ ఎలా ఉంటుంది, ఏ బుక్స్, చదువులు, బట్టలు, వాళ్ళకి ఎడ్యుకేషన్తో పాటు ఎంటర్టైన్మెంట్, వాళ్ళకి ఏది కావాలంటే అది వెళ్ళడం, వాళ్ళు కష్టపడకుండా అన్ని ఫుడ్ దగ్గర నుంచి అన్నీ మనం చూసుకుంటున్నాం. అలానే మన పేరెంట్స్ కూడా మనం చూసుకునే ఉంటారు వాళ్ళకున్న స్థాయిలో కదా. సో కాబట్టి ఫాదర్ని మాత్రం బాగా చూసుకోవాలి అదనమాట. సొంత ఇక్కడ ఏం రాసుకుందని డౌట్ ఉంటుందేమో. అప్పుడు
ఖమ్మంలో కుంకుమ లేదు,
ఖమ్మంలో ఒక కుంకుమ, మేము గృహప్రవేశం అప్పుడు తెచ్చుకున్న కుంకుమ అక్కడ ఉంటుంది, పడేయకూడదు, అది పెట్టుకుంటూ ఉంటే అక్కడ
అది 1 మంత్ పెట్టుకునేసరికి అది డేట్ అయిపోయింది అనుకుంటా. అది మచ్చలు ఇక్కడ ఇక్కడ ఇక్కడ
పుండు పడింది. ఆ పుండు కాస్త నల్ల మచ్చగా అయిపోయింది. దానికే ఆయింట్మెంట్ రాసుకుంటుంది.
క్రీమ్ రాసుకున్నా, ఆయింట్మెంట్.
సో ఆయింట్మెంట్ రాసుకుంది అనమాట. అది సంగతి. ఓకేనండి. సో అది సంగతి అనమాట. మీరు అందరూ కూడా బాగుండాలి. మేము మధు వాళ్ళు విడిపోయామన్న ఆలోచన ఎవరి పెట్టుకోమాకండి. అది భూమి మీద ఉన్నంతకాలం జరగని పని. సో వాళ్ళు రేపు ఎల్లుండో, రేపు వాళ్ళు ఏదైతే వాళ్ళు నైట్ వస్తారో లేకపోతే రేపు వస్తారో తెలియదు, వస్తారు. అందరం కలిసి ఉంటాం. మేము ఎప్పుడు బాగానే ఉంటాం. అనవసరంగా మీరే బ్యాడ్ కామెంట్ పెట్టి చండాలంగా చేసుకోకండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఎదుటి వ్యక్తుల నుంచి కొందరి గురించి అంటే వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యలో మనకెందుకన్న సామెత ఎప్పటికైనా అది వర్తిస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. బాయ్.
బయట వెన్నెల్లో కూర్చొని అందరం అన్నం తింటున్నాం అనమాట. పైన ఎక్కడుంది వెన్నెల? వెన్నెల్లో కూర్చొని ఇలా తినాలని ఇష్టంగా ఉంది. లైట్ కూడా వేసుకోలేదన్నమాట. ఇప్పుడు ఈ సెల్ లైట్ తప్ప మేము లైట్ వేసుకోలే. మామిడికాయ పప్పు, కొత్త మామిడికాయ పచ్చడి. అమ్మో కాలుతుంది. బయట వెన్నెల్లో కూర్చొని చక్కగా ముగ్గురు అన్నం తింటున్నాం.
నాకు పెట్టు.
యోధ వచ్చేసి వస్తుంది, నోట్స్ రాసుకుంటుంది.
నోట్స్ రాసుకొని చూస్తాను.
ఇదిగోండి పచ్చిమిరపకాయ,
పైన వెన్నెల,
ఎండుమిరపకాయనా?
ఎండుమిరపకాయ,
మామిడికాయ పప్పు,
మామిడికాయ పచ్చడి.
మామిడికాయ పచ్చడి, అన్నం. ఎంత హాయిగా ఉందో ప్రశాంతంగా.
ఇంకోటి మామిడికాయ.
బేసిక్గా మేము లైట్ కూడా వేసుకోలేదు, ఇది ఈ లైట్ అనమాట. నాకు లైట్ లేకుండా ఊర్లో కూర్చున్నట్టు తినాలనిపించింది ఎందుకో. చల్ల గాలి హాయిగా ఉందండి ప్రాణానికి, ప్రశాంతంగా. ఇప్పుడు మీకు లైటింగ్ పోయింది.
ఛార్జింగ్ లెఫ్ట్ హ్యాండ్తో తింటున్నా.
నేను పెట్టిన మామిడికాయ పచ్చడి
టెంకి ఇస్తాం మమ్మీ, టెంకి ఎవరికి వచ్చింది?
నాకు రాలే.
నాకు వచ్చింది కావాలా?
ఆహా, ఆ టెంక్ రాదు, పప్పులో టెంక్
పప్పులో టెంకా?
ఎవరికి రాదు. ఇది వచ్చిందా నాకు.